పల్నాడు జిల్లా నరసరావుపేట జనసేనపార్టీ కార్యాలయంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ జిలాని సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సయ్యద్ జలాని మాట్లాడుతూ మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేశామని, జనసేన పార్టీ అభ్యున్నతి కోసం సభ్యత్వం నమోదు కార్యక్రమం చేపట్టామన్నారు. క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ అభ్యున్నతికి సభ్యత్వ నమోదు అనేది బాగా ఉపయోగపడుతుంది. రాష్ట్రంలో ఇప్పటివరకు ఆరు లక్షల సభ్యత్వాలు మా పార్టీకి ఉన్నాయన్నారు. ఈసారి పది లక్షల సభ్యత్వాలు నమోదు చేయడమే మా నాయకుడు సంకల్పమని, ఆ దిశగా జన సైనికుల సభ్యత నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సభ్యత్వ నమోదు వాలంటీర్లను మరియు అడ్మిన్లను కోరారు.
మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు ప్రస్తుత డిప్యూటీ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారంగా పార్టీ అభ్యున్నతికి కృషి చేయడానికి ప్రతి ఒక్కరూ గత మూడు సంవత్సరాలుగా జరుగుతున్న మెంబర్షిప్ కార్యక్రమం మరి ఈసారి కూడా నాలుగో విడతగా పెట్టడం జరిగింది. ఆయన కోరిక మన కోరిక ఒకటే, అత్యధికంగా మెంబర్షిప్ పది లక్షలు టార్గెట్. ఇప్పటి వరకు నా ఆరు లక్షల నలభై ఏడు వేలు ఉంది. దీన్ని పది లక్షలుగా సంఖ్య పెంచడానికి కృషి చేయాలని మా అధ్యక్షుల వారి ఆజ్ఞ.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు మొదలుపెట్టినటువంటి క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది.
అది వచ్చింది భోజనం, అది వాటర్ ఆటో.
ఈ క్రియాశీలక సభ్యత్వం చేయటం వలన ఇప్పటికీ సుమారుగా ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఎవరైతే జనసేన పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఈ క్రియాశీలక సభ్యత్వం చేసుకున్నటువంటి ప్రజలు కానివ్వండి, అనుకోని విధంగా జరిగినటువంటి యాక్సిడెంట్ కానివ్వండి, వేరే వేరే రూపాల్లో మరణించిన వారికి కానివ్వండి ఐదు లక్షల రూపాయల కాడికి, అలాగే చిన్న చిన్న యాక్సిడెంట్లో చిన్న ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి యాభై వేల రూపాయల కాడికి జనసేన పార్టీ తరపు నుంచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. సుమారు ఇప్పటి వరకు ముప్పై రెండు కోట్ల రూపాయలు ఇలా యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళకి కానీ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం చేసుకున్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏ ఏ యొక్క పార్టీ రాజకీయ పార్టీలు కూడా ఇటువంటి కార్యక్రమం చేసింది లేదు. దేశంలోనే మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ఈ క్రియాశీలక సభ్యత్వంతో పాటు కార్యకర్తలకి అలాగే నాయకులకి ఇన్సూరెన్స్ చేయించడం అనేది చాలా గొప్ప విషయం. ఇది.
జనసేన పార్టీ రాజకీయ కార్యక్రమాలే కాకుండా జనసేన కార్యకర్తలు, జన సైనికుల భరోసా కల్పించే విధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అనుకోని సంఘటన ఏదైనా జరిగితే వారి కుటుంబాలకు భరోసా కల్పించే ఉద్దేశంతో ఈ జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు అనే దాన్ని రూక రూపకల్పన చేశారు. ఆయన సొంత డబ్బులు కోట్లాది రూపాయలు ఆయన వాటాగా ఇస్తూ జన సైనికుల నుంచి ఐదు వందల రూపాయలు వాటాగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత మూడు విడతల్లో నర్సరావుపేట నియోజకవర్గంలో కూడా అనుకోని పరిస్థితుల్లో ముగ్గురు చనిపోతే జనసేన నాయకులు నాదెండ్ల మనోహర్ గారు, సయ్యద్ జిలానీ గారి చేతుల మీదుగా ఆ ముగ్గురు కార్యకర్తలకి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇవ్వటం జరిగింది. ఈ నాలుగో విడత ఈ కార్యక్రమం ఇది పెద్ద ఎత్తున పల్నాడు జిల్లా నుంచి జన సైనికుల భరోసా కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు.